ఏప్రిల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఇంకా రాబోయే 2 నెలల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహిస్తేనే భయమేస్తోంది. ఏసీలు లేని వారు ఉక్కపోతకు ఎండవేడికి తాళలేక సతమతమవుతున్నారు. అలాంటి వారి కోసం ఇప్పటి వరకు కూల్ రూఫ్ పెయింట్ వంటి మార్గాలు అందుబాటులో ఉండగా ఇప్పుడు కూల్ రూఫ్ టైల్స్ మరో ప్రత్యామ్నాయంగా నిలుస్తున్నాయి. ఇటీవల కాలంలో వీటి వినియోగం బాగా పెరిగింది. ప్రస్తుతం నగరాలన్నీ కాంక్రీట్ జంగిల్స్గా మారిపోవడం, ఊర్లలోనూ స్లాబ్ల ఇల్లే ఉండడంతో ఇంట్లో వేడి పెరిగింది. సూర్యుడి నుంచి వచ్చే వేడిని లోపలికి రాకుండా ఇవేవి అడ్డుకోలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ వేడిని నిరోధించేందుకు కూల్ రూఫ్ టైల్స్ వినియోగిస్తున్నారు. దాబాపై వీటిని వేయించుకోవడం ద్వారా లోపల వేడి గణనీయంగా తగ్గించుకోవడం వీలవుతుంది. సాధారణంగా సూర్యకిరణాల స్లాబ్ పై పడి ఆ వేడి లోపలికి వస్తుంది. కానీ ఈ కూల్ రూఫ్ టైల్స్ వేసుకుంటే పైకప్పుపై పడిన సూర్యకిరణాలు తిరిగి వాతావరణంలోకి పరావర్తనం చెందుతాయి. దీంతో ఇంట్లోకి వచ్చే వేడి తగ్గుతుంది. కూల్ రూఫ్ టైల్స్ వేయించక ముందుతో పోలిస్తే వీటిని వేయించిన తర్వాత గది లోపల ఉష్ణోగ్రతలు 5 నుంచి 8 డిగ్రీలు, పైకప్పు ఉపరిత ఉష్ణోగ్రతలు 15 నుంచి 18 డిగ్రీల మేర తగ్గే అవకాశం ఉంది. ఇందులోనూ చాలా రకాలున్నాయి. సాధారణం, యాంటీ స్క్విడ్, మ్యాట్ వంటి రకాలు అందుబాటులో ఉన్నాయి. వివిధ రంగులు, డిజైన్లు కూడా లభిస్తున్నాయి. కానీ తెలుపు రంగుకు దగ్గరగా ఉన్న టైల్స్ అయితేనే మంచిది. తెలుపు రంగు టైల్స్ సోలార్ రిఫ్లెక్టివ్ ఇండెక్స్ 90 కంటే ఎక్కువగా ఉండడమే ఇందుకు కారణం. మిగిలిన రంగుల టైల్స్ SRI 75 నుంచి 90 లోపు ఉంటుంది. SRI ఎంత ఎక్కువగా ఉంటే ఇంట్లోకి వచ్చే వేడి అంత మేర తగ్గుతుంది. ఇక కూల్ రూఫ్ టైల్స్ ధరలు చదరపు అడుక్కి 60 రూపాయల నుంచి మొదలవుతున్నాయి. ఇక వీటిని అమర్చేందుకు చదరపు అడుక్కి 60 రూపాయల వరకు తీసుకుంటున్నారు. ఈ కూల్ రూఫ్ టైల్స్ ని ఒక్కసారి ఏర్పాటు చేస్తే దాదాపు 25 ఏళ్ల వరకు ఎలాంటి డోకా ఉండదని నిపుణులు చెబుతున్నారు. టైల్స్ నాచు పట్టకుండా, వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూసుకుంటే మరింత కాలం మన్నుతాయని పేర్కొంటున్నారు.